మరి నేను ఇంకొక ప్రశ్న వేస్తున్నాను తల్లి. ఎందుకంటే చాలామంది కవులు కానివ్వండి, లేకపోతే సాహితీ ప్రేమికులు కానివ్వండి, అందరూ కూడా ఏమంటున్నారంటే, వాళ్ళు ఏం బాధపడుతున్నారంటే, తెలుగు అంతరించిపోయేటటువంటి సందర్భాలు వస్తాయేమో భవిష్యత్తులో అని చెప్పేసి బాధపడుతున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆంగ్లం మీదకే వాళ్ళ దృష్టి అంతా కూడా సారిస్తూ ఉన్నారు. మరి దీని గురించి నువ్వు ఏమనుకుంటున్నావు?
అంటే మన మాతృభాషని మర్చిపోతున్నారు. మా వల్లనైనా మేము తెలుగు భాషని గౌరవించి మేము రాస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా రాయాలని నేను కోరుకుంటున్నాను. అంటే మన భాషను మర్చిపోవద్దు. మన మాతృభాష అయిన తెలుగునే మర్చిపోతున్నారంటే అది ఎంతో విషాదకరం. అంటే ఎంత ఆంగ్లం నేర్చుకున్నా సరే మన భాషను మర్చిపోవద్దు అని నేను చెప్తాను.
Okay, very good. అంటే మనము ఆంగ్ల భాషని ప్రేమించాలి, గౌరవించాలి, దాంతోపాటు మన మాతృభాషను కూడా గౌరవించి దాని మీద కూడా మనం ఒక పట్టు అనేటటువంటిది సాధించాలి.
ప్రేమించాలి. కానీ గౌరవించాలి. సాధిం
అంటే మరి ఆంగ్లం మీద అంత మోజు ఎందుకు పెరుగుతుందంటావు? దేనికి?
అంటే ఇప్పుడు స్టడీస్ మొత్తం ఇంగ్లీష్‌లోనే ఉన్నాయి. మళ్ళీ ఇంగ్లీష్‌లో ఎక్కడికైనా ఇంగ్లీషే నడుస్తుంది. ఇక్కడ ఓన్లీ మన దగ్గర తెలుగు ఉంది అని అట్లా అనుకుంటున్నారు. తెలుగు భాషను మర్చిపోతున్నారు.
అంటే మనకు ఇంగ్లీష్ వస్తేనే బయటికి వెళ్తే ఒక ఉద్యోగం అనేటటువంటిది వస్తుంది.
బయటికెళ్ళాలి.
అంటే ఆ స్కిల్స్ అన్నీ కూడా మనకి ఇంగ్లీష్లోనే ఉండాలి, ఇంగ్లీష్లో పట్టు సాధిస్తేనే మనం బయట ప్రపంచంలోకి వెళ్ళగలుగుతాము, ఉద్యోగాలు సంపాదించగలుగుతాము అనేటటువంటి ఒక నేపథ్యం కూడా ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఉండడం వలన ఈ తెలుగు అనేటటువంటి దానికి ప్రాధాన్యత తగ్గిపోతూ ఉంది కదా.
ఇంగ్లీష్‌లోనే హ్మ్.
నెక్స్ట్ మరి నువ్వు ఫ్యూచర్లో ఈ బుక్ వచ్చిందా ఏమన్నా ఇంతవరకు?
శ్రీజ పద్యలహరి ద్విశతి వచ్చింది.
శ్రీజ పద్య లహరి ఎన్నున్నాయి అందులో పద్యాలు?
పద్యలహరి ద్విశతి. 216 పద్యాలు.
216 పద్యాలతోటి పుస్తకాలు తీసుకొచ్చావు.
Yes.
Very good, claps. నిజంగా నీకు అభినందనలు తల్లి. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే 8వ తరగతి నుంచే తెలుగు మీద ఒక పట్టు సాధించి పద్య రచన కూడా చేస్తున్నావు అంటే నిజంగా చాలా అది ప్రశంసించదగ్గ విషయమే. నిన్ను యూత్ ఆదర్శంగా తీసుకోవాలి.
Thank you ma'am.
నిన్ను మీ కాలేజ్లో బాసర IIT గ్రౌండ్స్లో ఒక సరస్వతీదేవి ఉంది అని చెప్పేసి అందరూ గుర్తించాలి. ఇంకా భవిష్యత్తులో నువ్వు ఇంకా చాలా రచనలు చేయాలని చెప్పేసి నేను నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.